రుషికొండ భవనాల వినియోగ విషయంలో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని సీపీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి డిమాండ్ చేశారు. గురువారం విశాఖ సీపీఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో ఉన్న రిసార్ట్లను కూల్చి జగన్ ప్రభుత్వం తప్పు చేసిందని పేర్కొన్నారు. నిజాలు దాచి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి బహుళ ప్రయోజనాలు లేకుండా నిర్మాణాలు చేయడాన్ని తప్పుపట్టారు. ఈ నిర్మాణాలను అవసరమైన పద్ధతుల్లో ఉపయోగంలోకి వచ్చేలా చూడాలని, ఆంధ్ర యూనివర్సిటీల్లో రాజకీయ నాయకుల విగ్రహాల అవసరం ఏమిటని ప్రశ్నించారు. రాజకీయాలకు దూరంగా పాలన సాగేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు.
రుషికొండ గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మభ్యపెట్టి మభ్యపెట్టి ఈరోజు రుషికొండలో నిర్మాణ విధ్వంసం చేసి నిర్మాణాలు చేశారు. అది చాలా బాగుండేది, పచ్చగా చుట్టూ. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి చేయడానికి మార్గాలు ఉన్నాయి. అక్కడ నిర్మించినటువంటి టూరిజం కాటేజీలు ఏమీ అంత పాడైపోయి శిథిలావస్థకి చేరినటువంటి దశలో లేవు. అవన్నీ నాకు తెలిసి ఒక ఇరవై సంవత్సరాలు అయ్యి ఉంటుంది అవి నిర్మాణాలు చేసి. శుభ్రంగా టూరిజం నడుస్తున్నటువంటి దాన్ని మేము ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పని, ఇది టూరిజం కిందనే ఉంటుంది అని చెప్పని చివరి దాకా చివరి దాకా ఈ రాష్ట్ర ప్రజలు నమ్మించారు. ఆఖరికి అది టూరిజానికి ఎట్టి పరిస్థితిలో పనికిరాదు అనేటటువంటి పద్ధతులు ఈరోజు నిర్మాణాలు ఉన్నాయి. ప్రత్యక్షంగా పోయి మాజీ మంత్రివర్యులు, భీమిలి శాసనసభ్యులు అదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆయన పోయి చూసి వచ్చిన తర్వాత కానీ బయటికి రాలా. ఇప్పుడు దాకా అదంతా రహస్యంగా టూరిజం కోసమే దాన్ని ఇంకా మరింత ప్రమోట్ చేయడానికి నిర్మాణం చేస్తే అంత రహస్యంగా నిర్బంధాల మధ్యన దాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు అందులో ఉన్నదేదో బయటపడింది. ఈరోజు చెప్పాలి, ఐదు వందల కోట్లు ఎవరి డబ్బులు అండి అయ్యి? ప్రజలకి సొమ్ము అది. ప్రజల డబ్బుల్ని అంత నిర్లక్ష్యపూరితంగా ఖర్చు చేయడం, దానికి మళ్ళీ వాళ్ళు గత ప్రభుత్వం వారు చెప్తున్నటువంటి సమాధానాలు కూడా ప్రజలకి జవాబుదారీగా ఉండేటటువంటి పద్ధతుల్లో వాళ్ళ వ్యవహారాలు లేవు. దాని మీద సమగ్రమైన విచారణ చేయించాలి. ఈ పద్ధతుల్లో ప్రజల్ని తప్పుదోవ పట్టించి ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి ఆ రోజున అధికారులు కానివ్వండి, దానికి బాధ్యత వహిస్తున్నటువంటి ప్రభుత్వ పెద్దలు, మంత్రుల దగ్గర నుంచి అందరినీ దానికి బాధ్యులు చేసి విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పని. తర్వాత ఇప్పుడు ఆ నిర్మాణాలు దేనికి వాడాలి, ఎవరి కోసం వాడాలి? ఎప్పుడో రాష్ట్రపతి గారు పర్యటన కోసం అని చెప్పినట్టు రాష్ట్రపతి గారు ఎన్నిసార్లు వస్తారండి? ఆయన టెన్యూర్లో ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో ఆయన ఎన్నిసార్లు విశాఖపట్నం సందర్శిస్తారు, ఎన్నిసార్లు దాన్ని వాడుకుంటారు?
ఇన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేయడం తప్ప మరొకటి కాదు. రెండోది, ముఖ్యమంత్రి నివాసం కోసమే మేము కట్టాము అన్నది కూడా ధైర్యంగా చెప్పలేనటువంటి స్థితిలో గత ప్రభుత్వం ఉంది. దానికోసమైనా అంద వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలా? నేను ప్రజల మనిషిని, ప్రజలకు జవాబుదారీగా ఉంటానంటే ప్రజల సొమ్ముతోనే విలాసవంతమైనటువంటి భవనాలు కట్టుకోవడానికి ముఖ్యమంత్రి పదవి అన్నది ఎవరికి ఇవ్వట్లే. ప్రజలు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజల ఆస్తులకి ఒక ఐదు సంవత్సరాల పాటు ట్రస్టీలుగా వ్యవహరించాల్సినటువంటి వారు ఆ పద్ధతిలో వ్యవహరించకుండా ఇలాగ నిర్మాణాలు చేయడం అన్నది ఇది క్షమించరాని నేరం. దీని మీద ఈ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఈరోజుని విద్యా సంస్థల్ని గత ప్రభుత్వం రాజకీయ కేంద్రాల కిందన మార్చేసింది. ఇప్పుడు దాకా నా దేశంలోని ఏ విద్యా సంస్థలో రాజకీయ నాయకుల యొక్క, దేశ స్వతంత్ర ఉద్యమ నాయకుల యొక్క విగ్రహాలు తప్ప ఏ ఒక్క విశ్వవిద్యాలయంలోని రాజకీయ నాయకుల విగ్రహాలు లేవు. గత ప్రభుత్వం హయాంలోనే అన్ని విశ్వవిద్యాలయాల్లో అప్పుడు దాకా ఉన్నటువంటి ఎవరి పేరు మీద అయితే విశ్వవిద్యాలయాలు పెట్టారో వాళ్ళ విగ్రహాలు తొలగించి వైఎస్ఆర్ విగ్రహాలు పెట్టడం కానివ్వండి, ఆయన జన్మదినం లేకపోతే ముఖ్యమంత్రి జన్మదినం, ఇవన్నీ కూడా యూనివర్సిటీకి అధిపతులుగా ఉన్నటువంటి ఉపకులపతులు అంటే వైస్ ఛాన్సలర్లు నేతృత్వంలో విశ్వవిద్యాలయాల్లో నిర్వహించడం అని అంటే అది రాజకీయ కేంద్రాలుగానే మార్చారు. రాజకీయ కేంద్రం, దాంతోపాటు అది అధికార పార్టీకి సంబంధించి గత ప్రభుత్వం యొక్క అధికార పార్టీ కేంద్రంగా విశ్వవిద్యాలయాలను మార్చారు. దాంతో ప్రజలు ఇప్పుడు తీర్పు ఇచ్చారు, ఆగ్రహం వస్తూ ఉంది. కొన్ని విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు ఇతరులు తిరగబడి వీసీల్ని వాళ్ళని మీరు తక్షణమే రాజీనామా చేసి వెళ్ళాలి, లేకపోతే మీరు ఆ విగ్రహాలు తీస్తారా, మమ్మల్ని తీసేయమంటారంటే తొలగించిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజుని విశ్వవిద్యాలయ ఉపకులపతి అనేవాళ్ళు విద్యార్థులకి, బోధనా సిబ్బందికి, ఇతర సిబ్బందికి లేకపోతే ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఆయనకి ఏమి ప్రాణాపాయం ఉంటుందండి? దానికేమో మూడు అంచెలు చుట్టూ కంచెలు నిర్మించుకొని రిజిస్టర్ ఆఫీస్ చుట్టూను అంత దీంతో ఉండాల్సినటువంటి అవసరం లేదు. అది కూడా విశ్వవిద్యాలయం సొమ్ము ఖర్చు పెట్టి. రెండోది, ఆయన మీద అనేక ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన పాలనా కాలంలో ఏదీ సక్రమంగా జరగలేదు అనే దాంతో వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ఇప్పటికైనా ప్రజల తీర్పు, నిజంగా ప్రజల మీద ఎటువంటి గౌరవం ఉన్నా తక్షణమే ఉపకులపతి బాధ్యతల నుంచి ఆయన రాజీనామా చేసి తప్పుకుంటే ఆయన గౌరవం ఉంటుంది. లేకపోతే ప్రభుత్వమే తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అది మరింత అవమానకరంగా ఉంటుంది. లేదా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ఇది మరీ అన్యాయం. ఆ రోజుని మన వైసీపీ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వారు పక్కనే ఉండి ఒక ఉపకులపతి ఉపకులపతి పదవికి మరింత అది దిగజార్చేటటువంటి పద్ధతిలో ఆయన వ్యవహరించాడు. కాబట్టి ఆయన తప్పుకోవడం, ప్రసాద్ రెడ్డి గారు తప్పుకోవడం మంచిదని చెప్పని మేము భావిస్తూ ఉన్నాం.